ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. జగన్మోహిని ఆవిర్భావం కొనసాగింపు. అమృతభాండాన్ని అసురులు ఎత్తుకొని పోవటంతో దేవతలు హతాశులై విష్ణువుతో మొరపెట్టుకున్నారు. మీ అభీష్టం నెరవేరుతుంది లేండు అని విష్ణువు వారికి అభయమిచ్చి అంతర్ధానమయ్యాడు. అమృత కలశాన్ని ఎత్తుకుని పోయిన అసురులు పట్టలేనంత ఆతృతతో నేను ముందు అంటే నాకు ముందు అనుకుంటూ కలహించుకొనసాగారు. వారిలో కొందరు బుద్ధిమంతులు దేవతలకు కూడా అమృతంలో కొంత భాగం ఇవ్వాలన్నారు. కొందరు ఒప్పుకొనలేదు. ఈ విధంగా మొదలైన గందరగోళంలో విష్ణుమూర్తి జగన్మోహిని రూపధారి అయి రంగప్రవేశం చేశాడు. ముల్లోకాలను సమ్మోహింపజేసే రూపలావణ్య విలాసాలతో విశ్వమోహనాంగి అయిన ఆ జగన్మోహిని అసురుల గుండెల్ని గుబగుబలాడించింది. వారంతా ఆమె వెంటపడి, సుందరి, నీవు ఎవ్వరు, ఎవ్వరి దానవు? నీ వంటి త్రిలోక సుందరిని మేము ఇంతవరకు చూడనే లేదు. మేమెవ్వరి వారమో తెలుసా? కశ్యప దితి సంతతి వారము. దేవతలు మా సోదరులే, అయినా వారు బలహీనులు కనుక మాకు సేవలు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ కలశంలో ఉన్న పదార్థాన్ని మాలో మేము పంచుకొనలేక తగువులు పడుతున్నాము. నీవు వచ్చావు కనుక నీ అందమైన చేతితో స్వపరభేదము లేకుండా మా అందరికీ సమంగా ఈ అమృతాన్ని పంచిపెట్టు. దేవతలు మేము రెండు బారులుగా కూర్చుంటాం అని వివరించారు. ఆ జగన్మోహినిలా అన్నది, ఓ దానవీరులారా, అందగత్తెలను అసలే నమ్మరాదని పెద్దలంటారు. వారి మాటలు తేనెలొలుకుతాయి, వారి ఆలోచనలు ప్రమాదాలకు దారితీయవచ్చు. నన్ను మీరు విశ్వసించటం అంత మంచిది కాదేమో, ఆలోచించుకోండి. అయినా మీరంతా సహాయం చేయమని కోరుతున్నారు కాబట్టి నా శక్తి వంచన లేకుండా చక్కగా పంచిపెడతానులేండి అని చెప్పిన మర్మము లేని మాటలకు ఆపై ఆమెపై అసురులకు నమ్మకం కుదిరింది. అమృత కలశాన్ని ఆమెకు అందించారు ఆ అవివేక రాక్షసులు.
ఆమె చిరునవ్వులు చిందిస్తూ ఇలాగన్నది, నేను పంచిపెట్టే పద్ధతి అవునని గాని కాదని గాని అనకుండా ఒప్పుకోవాలి మరి అనగానే వారంతా సరేనని ఒప్పేసుకున్నారు. స్నానాలు చేసి అగ్నిహోత్ర దీపధూపార్చనాది కర్మలను ఆచరించి తూర్పుముఖంగా అందరూ కూర్చున్నారు. లక్ష్మీదేవికి మించిన అందచందాలతో అందెల రవడులతో అమృత కలశాన్ని పట్టుకొని ఒకరికొకరు కనపడని రీతిన దేవదానవుల్ని తూర్పు పడమముఖంగా కూర్చోబెట్టి రాక్షసులకు అమృతం పోయటం పాముకు పాలు పోసి పోషించడం వంటి ప్రమాద కార్యమని తలచి, దానవులారా తొందరపడకుండా కూర్చోండి, ఈ వరుసను ముగించుకొని మీ వరుసకు వస్తున్నాను అని చెప్పి ముసిముసి నవ్వులతో వారిని మురిపింపజేస్తూ మంత్రముగ్ధులు చేసి, ఆ సమయంలో రాహు అనే దానవుడు దేవతల వరుసలో చేరి అమృతాన్ని ఆరగించటం కనిపెట్టిన సూర్యచంద్రుడు ఈ విషయాన్ని జగన్మోహినికి చెప్పగా విష్ణువు చక్రాయుధంతో రాహు యొక్క శిరస్సు ఖండించేశాడు. తాగిన అమృతం ఇంకా నోటిలోనే ఉండటం చేత తల నిర్జీవం కాలేదు, కానీ మొండెము నేలకూలింది. బ్రహ్మదేవుడు రాహు శిరస్సును ఒక గ్రహంగా ఆకాశంలో నిలిపాడు. పగవదలని రాహు ఇప్పటికీ అమావాస్య పౌర్ణమి దినాల్లో సూర్యచంద్రులకు అడ్డం వస్తూ ఉంటాడు. ఒక్క చుక్కైనా మిగల్చకుండా అమృతమంతా దేవతలకిచ్చిన తర్వాత మోహిని రూపాన్ని వీడి విష్ణుమూర్తి నిజ రూపాన్ని ధరించాడు. మోసపోయిన రాక్షసులు రోషంతో ఉడికిపోయారు. విష్ణువును శరణుజొచ్చిన దేవతలు సర్వశుభాలు పొంది అమరులైనారు. దేవాసుర సంగ్రామము. అమృతం పూర్తిగా దేవతలకే సంక్రమించటం చేత రాక్షసులు కట్టకట్టి యుద్ధానికి బయలుదేరారు. బలిచక్రవర్తి, ఇంద్రుడు మొదలైన దానవులు, దేవతావీరులంతా యుద్ధానికి సిద్ధపడి వచ్చారు. మయుడు నిర్మించిన రథం మీద బలిచక్రవర్తి నిండు చంద్రుడిలాగా ప్రకాశిస్తున్నాడు. రథంలో అన్ని శస్త్రాలు అమర్చబడి ఉన్నాయి. సైనికులు కూడా ఉన్నారు. అది పైకి కనపడకుండా ఎక్కడికి పోవాలని కోరితే అక్కడికి తీసుకుని పోగలదు. మహాబలికి ముందుగా నముచి, శంబరుడు మొదలైన అనేక మంది రాక్షస వీరులు, మహావీరులు సైన్యాలతో వెళ్తున్నారు. దేవేంద్రుడు ఐరావతాన్ని ఎక్కి వచ్చాడు. అతనితో కూడా అగ్ని, వరుణుడు, వాయువు, యముడు మొదలైన దేవతలు సైన్యాలతో వచ్చారు.
దేవదానవ సేవలు రెండు సముద్రాలు ఢీకొన్నట్లుగా కనిపించాయి. ఇంద్రుడు బలితోనూ, కుమారస్వామి తారకునితోనూ, వరుణుడు హేతితోనూ, మిత్రుడు ప్రహేతితోనూ, శంబరుడు త్వష్టతోనూ, సవితుడు విరోచనుడితోనూ యుద్ధం చేశారు. యుద్ధము చాలా ఘోరంగా జరుగుతున్నది. అసురులు అనేకమైన మాయా ప్రయోగాలు చేసి పర్వతాలను, మేఘాలను, సముద్రాలను సృష్టించి దేవతలకు కనిపించకుండా ఉంటూ నానా బీభత్సాన్ని కలుగజేశారు. దేవతలు భయంతో విష్ణు భగవానుని ధ్యానించగా ఆయన అష్టభుజాలతో ఆయుధాలతో ఆవిర్భవించాడు. శ్రీ మహావిష్ణువు ఆగమనంతో రాక్షసమాయలన్నీ అదృశ్యమైపోయాయి. దేవతలు దేవదేవుని ప్రార్థించారు. కాలనేమి అనే అసురుడు గరుడిపైకి బలమైన బల్లెమును విసిరాడు. విష్ణువు ఆ బల్లెమునే రాక్షసునిపైకి విసరగా వాడు చచ్చిపడ్డాడు. మాలి సుమాలీలు గదలతో గరుడుని కొట్టగా విష్ణువు చక్రాయుధంతో వారి తలలను తుడిచివేశాడు. మాల్యవంతుడు గరుడుని రెక్కలు చెదరగొట్టగా వాడు కూడా చక్రాయుధానికి బలైనాడు. ఇంద్రుడు బలిచక్రవర్తిని నానా దుర్భాషలు తిట్టి ఎదిరించినాడు. అప్పుడు బలిచక్రవర్తిలా అన్నాడు, దేవేంద్ర, సుఖదుఖాలు, జయాపజయాలు, మానావమానాలు కాల కర్మల వశాత్తు సంభవిస్తూ ఉంటాయి. అవి దైవాధీనాలు. బ్రహ్మరుద్రాదులు కూడా వాటిని తప్పించుకొనలేరు. సంపదలైనా ఆపదలైనా శాశ్వతాలు కావు. అందుచేత బుద్ధిమంతులు తమ శత్రువులకు ఆపదలు, అపజయము, అపకీర్తి కలిగినప్పుడు పొంగిపోరు. అవే తమకు సంభవించినప్పుడు కృంగిపోరు. మాకు ఇటువంటి ద్వంద్వాలతో ప్రమేయం లేదు. మన కర్తవ్యం మనం నిర్వహిద్దాం పద అంటూ బాణం సంధించాడు. ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. విమానంతో సహా మహాబలి నేలకూలాడు. అప్పుడు జంభుడునే రాక్షసుడు సింహవాహనుడై ఇంద్రుడిపైకి దూకి గదతో ఐరావతాన్ని మొత్తగా అది నేలపై చతికిలబడిపోయి ఇంద్రుడు నేలకూలాడు. అప్పుడు సారథి అయిన మాతలి రథాన్ని తెచ్చి ఇంద్రుడి రథంపైకి ఎక్కించుకొన్నాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో జంభుని వధించాడు. అప్పుడు జంభుని సోదరులైన బలుడు, పాకుడు, నముచి ఇంద్రుడి మీద పడ్డారు. ఇంద్రుడు బలుని పాకుని వజ్రాయుధంతో హతమార్చాడు. కానీ నముచిపైన వజ్రాయుధం పనిచేయలేదు. ఖిన్నుడైన ఇంద్రుడితో ఆకాశవాణి ఇలాగ చెప్పింది, ఈ నముచి పొడిగానున్న వాటితో గాని తడిగానున్న వాటితో గాని చావు రాకుండా వరం పొందినవాడు సుమా.
తడి పొడి కానట్టి సముద్రపు నొరగలో వజ్రాయుధాన్ని ముంచి నముచిని వధించాడు ఇంద్రుడు. ఇక ఈ భయంకరమైన యుద్ధాన్ని ఆపుజేయమని బ్రహ్మ కోరగా దేవతలంతా యుద్ధాన్ని విరమించారు. మిగిలి ఉన్న రాక్షసులు దెబ్బతిని పడి ఉన్న బలిచక్రవర్తిని తీసుకుని పోయారు. శుక్రాచార్యుడు మృత సంజీవిని విద్యచే రాక్షసుల్ని బతికించాడు. తత్వజ్ఞాని అయిన మహాబలి ఓటమిని చిరునవ్వుతో స్వీకరించాడు. మోహిని రూపాన్ని శివుడు మోహించుట. విష్ణువు మోహిని రూపాన్ని ధరించి రాక్షసుల్ని భ్రమింపజేసి దేవతలకు అమృతమును పంచిపెట్టిన ఉదంతం విని శివునికి ఆ మోహిని రూపాన్ని చూడాలనే కోరిక కలిగింది. అతడు పార్వతీ సమేతంగా పోయి విష్ణువునిలాగా స్తుతిస్తాడు. ఓ దేవదేవ, జగన్మయ, దేవేశ, జగదీశ, కాలస్వరూప, జగద్వ్యాపక స్వరూప, సకల భావములకు ఆత్మవు కారణభూతుడవు అయిన ఈశ్వరుడవు పరాత్పర, ఏ రూపము లేని నిన్ను పురుష రూపములో చూస్తున్నాము. నీ శ్రీ నీవు స్త్రీరూపము ధరించి రాక్షసుల్ని మోహములో ముంచి దేవతలకు అమృతం పంచిపెట్టావట కదా. నాకు ఆ మోహిని రూపాన్ని చూడాలని కోరికగా ఉన్నది ప్రభు అని వేడుకొన్న ఈశ్వరునితో విష్ణుమూర్తి ఇలా అన్నాడు. మహేశ్వర, కాముకులు ఎలాగ వంచితులవుతారో చూపటానికి, దేవతలకు అమృతం ప్రసాదించటానికి నేను మోహిని రూపం ధరించాను. నీవు చూడదలుచుకుంటే అవశ్యము నీ కోరిక తీరగలదు అని చెప్పి విష్ణువు అదృశ్యమైపోయినాడు. శివుడు అన్ని వైపులా చూచినా ఆ మాయావి ఎక్కడా కానరాలేదు. కొంతసేపటికి దగ్గరలోనే ఒక ఉద్యానవనంలో ఒక దివ్య మోహన సుందరాంగి ఒక చెట్టు కింద సొగసులు గెంతుతూ కనిపించింది. ఆమె ఎవరో, ఎందుకలాగా ఒక్కతే ఆడుకుంటుందో తెలుసుకోవాలనే కుతూహలం శివునికి కలిగింది. అతడు బాగా ఆకర్షింపబడ్డాడు. నిగ్రహాన్ని కోల్పోయిన శివుడు పక్కనే పార్వతీదేవి ఉన్నదని గాని, ప్రమదగణాలందరూ చూస్తున్నారని గాని లజ్జపడకుండా ఆ మెరుపు తీగ వంటి మోహనాంగి వద్దకు నడవసాగాడు. బంతితో బంతివలె గెంతుతూ ఆడుతూ హొయలు చూపుతూ బంతిని చేతి నుండి జార్చివేసి దాని వెంట పరిగెత్తుతూ పైటను జార్చుకున్నట్టు సిగ్గు నటిస్తున్న ఆ సుందరిని చూచి శివుడు మంత్రముగ్ధుని వలె మతి జడగొట్టుకున్నాడు. పరుగున పోయి ఆమెను ఆలింగనం చేసుకోబోయాడు.
ఆమె తప్పించుకొని పోతుంటే వెంటబడ్డాడు. మన్మధుని జయించి భస్మం చేసిన మహాదేవుడు ఉద్రేకంలో స్ఖలనమైన శివుని రేతస్సు భూమిపై పడి బంగారు వెండి గనులుగా ఏర్పడింది. పర్వతాలపైన నదులలోనూ పడగా ఆ స్థలాలు పవిత్ర పుణ్యస్థలాలుగా వెలిశాయి. విష్ణుమాయ నుండి ఈశ్వరుడు కూడా తప్పించుకొనలేడని ఈ ఉదంతం సూచిస్తున్నది. అప్పుడు విష్ణువు నిజరూపంలో కనపడిలా అన్నాడు, మహేశ్వర, నా మాయను తెలుసుకొనటానికి ఎవ్వరికీ సాధ్యపడదు. నీ కోరిక తీరింది కదా. నన్నే పరమగతిగా నమ్మి శరణుజొచ్చిన వారు మాత్రము నా మాయను తెలుసుకొనగలరు అని చెప్పి అంతర్ధానమైనాడు. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.